అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 94. ఏమైంది హన్షి, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది? పర్వాలేదు అభి. నువ్వేంటి ఇంటికి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావు? నీకోసం వెయిట్ చేస్తున్నాను, పద కాసేపు బయటకు వెళ్దాం. ఇప్పుడా? అవును ఇప్పుడే. ఇంకెప్పుడు? నైట్ 12 o'clockకి వెళ్దామా ఏంటి? అది కాదు, ఇంటికి లేటుగా వెళ్తే భయ్యా ఏమనుకుంటాడో. నీ బాధ అదా? సర్లే బావగారి పర్మిషన్ తీసుకుని వెళ్దాం, ఏమంటావ్? అమ్మో నాకు భయం బాబు. దేనికి భయం, నేనున్నాగా, నేను అడుగుతాను అంటూ హర్షకి కాల్ చేశాడు. అప్పుడే హాస్పిటల్ నుండి బయటకు వస్తున్న హర్ష కాల్ లిఫ్ట్ చేసి అభి అన్నాడు. హలో బావగారు. చెప్పు అభి. నేను హన్షి బయటకు వెళ్దాం అనుకుంటున్నాం అనగానే ఓకే అభి, బట్ జాగ్రత్త అన్నాడు. ఓకే బావగారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు లొకేషన్ షేర్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. చూసావా, ఒప్పుకున్నాడు. సర్లే పద వెళ్దాం అంటూ కార్లో ఇద్దరూ కలిసి బయలుదేరారు. కాస్త దూరం తీసుకెళ్లి లోన్లీ ప్లేస్లో కారు ఆపాడు అభి. ఏమైంది, కారెందుకు ఇక్కడ ఆపావు? నీతో కాస్త మాట్లాడాలి, దిగు అన్నాడు. అయోమయంగా చూస్తూ కారు దిగింది. ఇక అటువైపు తిరిగి ఏటో చూస్తున్నాడు. ఏమైంది ఇతనికి, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడుగా, ఎందుకలా డల్ అయిపోయాడు? ఏమైంది అభి, అలా డల్గా ఉన్నావేంటి అంటూ అతడి భుజం మీద చేయి వేసింది. అలాగే వెనక్కి తిరిగి do you really love me అన్నాడు ఆమెని సూటిగా చూస్తూ. అతను అడిగిన క్వశ్చన్కి అయోమయంగా అదేంటి అలా అడుగుతున్నావు, నేను లవ్ చేస్తున్నానో లేదో నీకు తెలీదా అనింది. ఏమో నాకు తెలీదు అన్నాడు వెంటనే. అదేంటి అలా మాట్లాడతావు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను అభి. అవునా, మరి ఎక్కడా నాకు కనిపించట్లేదే, ఏమైంది నీకు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే ఇక లైఫ్లో మాట్లాడనేమో అనిపిస్తుంది హన్షి. అతను ఏమంటున్నాడో అర్థం కావట్లేదు ఆమెకి. వింతగా విచిత్రంగా ఎక్స్ప్రెషన్స్ పెట్టి చూస్తూ ఉంది. అర్థం కావట్లేదా? లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నన్ను మనస్ఫూర్తిగా లవ్ చేస్తే, ఏదైనా బాధ అనిపిస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే మొదటగా గుర్తు రావాల్సింది నేను. బట్ నువ్వు అంత పెద్ద విషయాన్ని నా దగ్గర ఎలా దాచావు? అసలు దాచాలని ఎలా అనిపించింది? అంత చేతగాని విధవలా కనిపిస్తున్నానా? నీ సమస్య తీర్చలేనంత సన్నాసిలాగా ఉన్నానా అంటున్నా అతన్ని. ఓహ్, నువ్వు వాడి గురించి మాట్లాడుతున్నావా? నేను ఇంకేమైందో అని భయపడి చచ్చాను. అంటే నా ప్రాబ్లం నీకు సిల్లీగా కనిపిస్తుందా? నేను అలా అన్నానా?
అనలేదు కానీ నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు కదా. అయ్యో అభి, అప్పుడు నా సిచ్యువేషన్ వేరురా. ఎలాంటి సిచ్యువేషన్ అయినా మన ఇద్దరి మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు, పర్సనల్స్ మెయింటైన్ చేయకూడదు. ఎందుకంటే నువ్వు వేరు నేను వేరు కాదు కాబట్టి. నువ్వు నేను ఒక్కటే ప్రాణం. అలాంటిది నా దగ్గర అంత పెద్ద విషయం ఎలా దాచావు? ఓ సారీరా, అప్పుడు నా సిచ్యువేషన్ నువ్వు అనుకునేలా లేదు. ప్లీజ్ నన్ను క్షమించేసి అంటూ అతన్ని హత్తుకుంది. ఆమె వీపు చుట్టూ చేతులు వేసి ఇంకోసారి నీకు నాకు మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు. ఓకేరా బాబు, నువ్వు ఇలా అలిగితే అస్సలు బాలేవు. ఎప్పుడు నవ్వుతూ ఉండు, ఎంత బాగుంటావు అనింది. అయినా మూతి ముడుచుకొని ఉన్నాడు. ఇప్పుడు నీ అలకపోవాలంటే ఏం చేయాలో చెప్పు, చేస్తాను అని ముద్దుగా చెప్పింది. ఏదైనా చేస్తావా? చేస్తాను. ఎందుకు చేయను? అయితే ముద్దు పెట్టు. ఆహా, ఇలా అడుగుతావని ఎక్స్పెక్ట్ చేశాను. ఈ ముద్దు కోసమే కదా ఇప్పటి వరకు అలకగా నటించింది. ఓయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ముద్దు కోసం ఎవరైనా అలుగుతారా? నువ్వు అలుగుతున్నావు కదా. తమరి మీద అలిగి సాధించేంత బ్రేవ్ బాయ్ని కాదు, చాలా ఇన్నోసెంట్ బాయ్ని. అవును, వెరీ ఇన్నోసెంట్. సర్లే, ఇదంతా సోదెందుకు? ముద్దు పెడుతున్నావా పెట్టవా? పెట్టను. ఏం చేస్తావు? ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కొని నేనే పెట్టుకుంటాను అన్నాడు. నవ్వింది చిన్నగా. ఈ సిగ్గు చాలా అందంగా ఉంది బేబీ అంటూనే ఆమె బుగ్గలపై చేయి పెట్టి నిమురుతూ పెదవులని అందుకున్నాడు. ఇక కాసేపు అలా ఒకరి పక్కన ఒకరు నడుస్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ పార్కులో కూర్చున్నారు. ఏమైంది హబ్బీ, ఎందుకలా ఉన్నారు? నథింగ్. లేదు, ఏదో జరిగింది, చెప్పండి. ఏం లేదు అని చెబుతున్నానుగా. సర్లే చెప్పకండి, నేను వెళ్తున్నాను అంటూ అక్క నుండి వెళ్తుంటే అంజు జుట్టు పట్టి వెనక్కి గుంజాడు. అంత ఫోర్స్గా లాగేసరికి ఆ అంటూ వెళ్ళి అతడి కౌగిల్లో చేరిపోయింది. ఏంటి మీరు, ఎంత నొప్పి పుట్టిందో తెలుసా అనింది ఏడుపు గొంతుతో. మరి నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నావేంటే? మీరే కదా ఏం జరిగిందో చెప్పమంటే చెప్పట్లేదు, ఏముందని చెప్పడానికి అంటూ ఆమె జుట్టుని అతని మెడకు చుట్టుకున్నాడు. ఆమె బారు జడ అతను అలా చుట్టుకోగానే నాగరాజుని మెడలో చుట్టిన శివుడిలా కనిపిస్తున్నాడు. పతి పరమేశ్వర్ గారు, నేను అదిత్రి బేబీకి తినిపించాలండి అనింది. నో, ఇప్పటి నుండి నువ్వు తినిపించాల్సిన అవసరం లేదు. అదేంటి అలా అంటారు అని అలకగా అనింది. అవును, ఇప్పటి నుండి అదిత్రికి సమీరా తినిపిస్తుంది. సమీరా దగ్గరే పడుకుంటుంది. నువ్వు తనని కేర్ చేస్తే సమీరాకి అలవాటు పడడం కష్టమవుతుంది అంటున్న హర్ష మాటలకి బాధగా అనిపించినా అది నిజమే అనిపించింది. Don't worry wifey, ఎవరి పిల్లలు వాళ్ళ దగ్గరే ఉండాలి అంటూ నడుం చుట్టూ చేయి వేశాడు. అంజు ఫేస్ కాస్త డల్గా మారిపోయింది. ఏంటి అలా అయిపోయావు?
నువ్వేం టెన్షన్ పడకు, అంతా కావాలనిపిస్తే నీకే ఒక పాపో బాబునో త్వరగా ఇవ్వడానికి ట్రై చేస్తాను అన్నాడు. ఆ మాటకి అప్పటి వరకున్న అలకపోయి సిగ్గు చేరింది ఆమె బుగ్గల్లో. అంజు బుగ్గలని లాగి ముద్దిచ్చి, చాలా గ్యాప్ వచ్చింది, ఆఫ్టర్నూన్ అడిగితే నైట్ అన్నావు, మరి ఇప్పుడు నైట్ అయిందిగా, నాది నాకు ఇచ్చేస్తావా అంటూ ఆమెను అల్లుకుపోయాడు. ఇస్తాను అంటూ అతడి బుగ్గకి ముద్దిచ్చింది అంజు. ఓయ్, నేను అడిగింది ఇది కాదే, నాకు ఫుల్ మీల్స్ కావాలి అంటూ నడుం మడతలని సవరిస్తూ మెడపై ముద్దు పెట్టగానే ఒళ్ళు జల్లుమంది ఆమెకి. ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేర్చుతుంటే బెదురు చూపులు చూస్తూ ఉంది. ఏంటని కళ్ళెగరేశాడు. అనింది. ఇక ఆమె మీదకి ఒరిగి ఆమె పెదవులు అందుకొని ప్రతి ఇంచుని తడి ముద్దులు అద్దుతూ ఆమె ఒంట్లో కోరికలని రేపి వైఫీ అన్నాడు మత్తుగా. అనింది. మనకి ఇంకో 80 ఇయర్స్ అయినా ఇలాగే నాకు సహకరిస్తావా అన్నాడు. మాట్లాడలేదు అంజు. ఓయ్ వైఫీ చెప్పవే అన్నాడు అతని చేతులతో పని చెబుతూ. మీకోసం ఇంకో జన్మలో కూడా ఇలాగే సహకరిస్తాను హబ్బీ అంటూ అతని వీపుని చుట్టేశాయి ఆమె చేతిలో. ఎద పొంగులు అతని చెస్టుకి తగులుతుంటే ఒంట్లో ప్రకంపనలు రేపుతుంటే కొలతలు కొలుస్తూ గాఢంగా ముద్దులు పెడుతూ ఇద్దరి వలువలు దూరం చేసి are you ready to ride అన్నాడు చెవిలో. అతని పెదాలని అందుకొని అంగీకారం తెలిపింది. ఇద్దరి నుండి వేడి నిట్టూర్పులు, ఆ ఇద్దరి ఊపిరి ఒక్కటిగా మారి ఎన్నో స్వర్గ సుఖాలని అందించింది ఇద్దరికి. లైట్ బ్లూ కలర్ చీరలో అప్పుడే కడిగిన ముత్యంలా మెరుస్తూ చలికి వణుకుతూ రెండు చేతుల మధ్య కాఫీ కప్ని పట్టుకొని బాల్కనీ దగ్గర కూర్చొని వేడి వేడి కాఫీని రెండు సన్నటి పెదవుల మధ్య సిప్ చేస్తూ బయట కురుస్తున్న మంచుని చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ కనిపించిన ఆమె రూపాన్ని చూసి వావ్ బ్యూటిఫుల్ అంటూ ఆమె రూపాన్ని అతడి మొబైల్లో బంధించాడు. అలాగే చూస్తున్న అతన్ని కదుపుతూ ఎంతసేపు చూస్తావు అని ఇంగ్లీష్లో అంటున్న అతన్ని షార్పుగా చూశాడు. నిన్నటి నుండి ఆ ఫోటోని వదలట్లేదు, తిండి కూడా తినట్లేదు, అసలేముందిరా ఆ ఫోటోలో అన్నాడు. కళ్ళతో కాదురా మనసుతో చూడు తెలుస్తుంది నీకే అన్నాడు పిక్ చూస్తున్న అతను. ఏముందిరా మనిషే కదా అన్నాడు ఒక అందమైన రూపాన్ని చూసి. నీకు మనిషి, నాకు దేవత అని ఆరాధిస్తున్నాడు అతను. ఆమెనే చూస్తూ వీడికి ఏమైంది ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నాడు, పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు, ఎన్నడూ లేనిది తిండి తిప్పలు లేకుండా ఇలా చేస్తున్నాడు అనుకుంటూ అక్క నుండి బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం వెళ్ళాడు. రేయ్, ఈ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చిందో అడ్రస్ కనుక్కున్నావా? లేదు, ఇప్పుడు వెళ్ళి కనుక్కుంటాను. సర్లే, నీకు ఎల్లుండి ఇండియాలో మీటింగ్ ఉంది తెలుసు కదా? Not interested అన్నాడు అతను ఆ ఫోటో మీద నుండి చూపు మరల్చకుండా. అదేంటి, బాంబేలో హెచ్విబి గ్రూప్ ఆఫ్ కంపెనీతో టైఅప్ అవ్వాలనుకున్నా కదా?
అనుకున్నా కానీ అతను చాలా స్ట్రిక్ట్. మన కంపెనీనే కాదు, ఏ కంపెనీతో అయినా టైఅప్ అవ్వడానికి అతను సిద్ధంగా లేడు. అలాంటప్పుడు అంత దూరం వెళ్ళి నిరాశతో రావడం ఎందుకు? సో దాన్ని క్యాన్సిల్ చేసేయ్ అన్నాడు అతను. వెళ్తేనే కదా తెలిసేది. ఒకవేళ అతనితో మనకు టైఅప్ అవ్వాలని ఉంటే మంచి ఛాన్స్ మిస్ చేసుకునే వాళ్ళం అవుతాం కదా. నో మోర్ డిస్కషన్స్, నువ్వు వెళ్ళి ఆ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చిందో కనుక్కో. వితిన్ 1 అవర్లో తన డీటెయిల్స్ నా ముందుండాలి అన్నాడు ఆర్డర్ వేస్తూ. ఈ కాన్వో అంతా ఇంగ్లీష్లో జరుగుతోంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.